సమస్త భక్తులకు తెలియజేయనిదేమనగా కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలం రత్నగిరిపల్లి గ్రామంలో గల శ్రీ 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 మల్లికార్జున స్వామి కేతలమ్మ మేడలమ్మ మరియు రేణుకాదేవి కళ్యాణ మహోత్సవం ఈ నెల పదమూడవ తేదీ గురువారం నుండి పద్దెనిమిదో తేదీ మంగళవారం వరకు అత్యంత వైభవంగా కన్నుల పండుగగా జరుగును. ఇట్టి కళ్యాణ మహోత్సవంలో భాగంగా తేదీ పదమూడు రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున హోమగుండం జరుపుట. తేదీ పదిహేను రెండు రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున ఉదయం పదకొండు గంటలకు పోచమ్మ బోనాలు, మధ్యాహ్నం మూడు గంటలకు గంగ స్నానం, తెప్పోత్సవం, గంగకు తెప్ప విడుచుట. తేదీ పదహారు రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున రాత్రి ఆరు గంటలకు గంపలు ఎదుర్కొనుట, వీరగంధాలు వేయుట, పుట్ట బంగారం తెచ్చుట, ముత్యాల పోలు పోయుట, సుంకు పట్టుట. తేదీ పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున ఉదయం తొమ్మిది గంటలకు లగ్నం పట్నం వేయుట, అగ్నిగుండం, మల్లికార్జున స్వామి కేతమ్మ కళ్యాణ మహోత్సవం జరుగును. మధ్యాహ్నం పన్నెండు గంటలకు నాగవెల్లి పట్నం వేయుట, ఒగ్గు కథ చల్లలు వేయుట, అగ్నిగుండాలు తొక్కుట, అన్నదానం, కళ్యాణం, తీర్థ ప్రసాదాలు ఇవ్వడం జరుగును. తేదీ పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజున ఉదయం పది గంటలకు రేణుకాదేవి బోనాలు, ఎదుర్కోలు, ఎల్లమ్మపట్నం, సత్యన్న బోనం, రంగం చెప్పుట. రాత్రి తొమ్మిది గంటలకు ఒగ్గు కథ చెప్పుట. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఇట్టి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని ప్రార్థన. ఆహ్వానించువారు యాదవ సంఘం, రత్నగిరిపల్లె.